సినిమా వాళ్లకు రాజకీయాలు ఎందుకు? hcu భూములతో మీకేం సంబంధం? వ్యక్తిగత ప్రచారం కోసం ప్రభుత్వాన్ని విమర్శిస్తారా? ఓ ప్రొడ్యూసర్కు ముఖ్య నేత ఫోన్, ఏడాపెడా వాయింపు. ప్రొడ్యూసర్ అంటే దిల్ రాజు, ఎందుకంటే దిల్ రాజు గారు రెడ్డి కాబట్టి ఆయనకి ఏదో ఒక పదవి ఇచ్చి ఆయన బుజ్జగించే ప్రయత్నం చేయాలని మొన్న నుంచి వెళ్ళి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టే ఇప్పుడు ఆయన మీదే గ్రీన్లు అన్నట్టు. ఎందుకు మరి వాళ్ళు ఈ రాష్ట్రంలో లేరా? ఈ రాష్ట్ర ప్రభుత్వమే వాళ్ళకు ప్రభుత్వం కాదా? వాళ్ళు ఓట్లు వేయలేదా? వాళ్ళు పన్నులు కడతలేరా? ఈ రాష్ట్ర ప్రజలు వాళ్ళు కాదా? వాళ్ళకెందుకు ఉండదు బాధ్యత? ప్రజలు టికెట్లు కొంటే, ప్రజలు సినిమాలు చూస్తే కోటాను కోట్లకు పడగలెత్తిళ్ళు సినిమా వాళ్ళు. మరి అసొంటప్పుడు ప్రజలకు కష్టం వచ్చినప్పుడు, రాష్ట్రంలో ఏదైనా దుర్మార్గం జరిగినప్పుడు స్పందించవలసిన బాధ్యత వాళ్ళకు ఉండదా? ఏం బెదిరించబోతాను వాళ్ళను? అగ్గవకు దొరికిందా వాళ్ళు? ఎవరికి చెప్పుకోలేరని 100% స్పందిస్తారు వాళ్ళు. ఎందుకు స్పందించారు? మేము కొనే టికెట్ల ద్వారా కొన్ని కోటాను కోట్లకు పడగలెత్తి సెలబ్రిటీలుగా ఏసీ బంగళాల్లో, ఏసీ కార్లలో తిరుగుతున్నారు. అటువంటి అప్పుడు మరి ఈ హైదరాబాద్ కష్టం వచ్చినప్పుడు, విద్యార్థులకు కష్టం వచ్చినప్పుడు, అడవికి కష్టం వచ్చినప్పుడు ఎందుకు స్పందించారు? స్పందిస్తారు వాళ్ళు. చూసి చూడనట్టు వదిలిపెడుతుంటే మీరు హద్దులు దాటుతున్నారు. hcu భూములతో మీకేం సంబంధం? మీ పని మీరు చూసుకోకుండా రాజకీయాల్లో వేలెందుకు పెడుతున్నారు? మీ వ్యక్తిగత ప్రచారం కోసం ప్రభుత్వాన్ని విమర్శిస్తారా అంటూ తెలంగాణ ముఖ్యనేత సినిమా వాళ్ళపై ఫైర్ అయినట్టు తెలిసింది. ముఖ్యనేత అంటే ముఖ్యమంత్రి గారు. కంచగచ్చిబౌలిలోని 400 ఎకరాల్లో చెట్లను కూల్చడం మీద సినీ ప్రముఖులు స్పందించడంపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. ప్రభుత్వాన్ని విమర్శిస్తే తోలు తీస్తామంటూ హెచ్చరించినట్టు సినీ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. సినీ ఇండస్ట్రీని లీడ్ చేస్తున్న ఒక ప్రముఖ ప్రొడ్యూసర్కు ముఖ్యనేత ఫోన్ చేసి ఏడాపెడా దురుసుగా మాట్లాడినట్టు సినీ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. సినిమా వారి వీడియోలు వైరల్. మరోవైపు పలువురు తెలుగు సినీ ప్రముఖులు ప్రభుత్వ దాష్టికాన్ని నిరసించారు. మీరు ఇదే గనక చేయాలనుకుంటే అక్కడున్న మూగజీవాలు, పక్షులకు ఎక్కడ పునరావాసం కల్పిస్తారు? నరికివేసిన చెట్లను తిరిగి ఎక్కడ పెంచుతారు అని సినీ హీరో రామ్ చరణ్ సతీమణి ఉపాసన ఇన్స్టాగ్రామ్ వేదికగా ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. సీఎం revanth reddy గారు, ఒక తల్లిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా, మన రేపటి తరానికి ఆక్సిజన్, నీళ్లు అవసరం, అభివృద్ధి అవసరం, IT పార్కులు, బహుళ అంతస్తుల భవనాలు అవన్నీ అవసరమే. కానీ 400 ఎకరాలను మాత్రం వదిలేయండి. నిర్మానుష్యంగా ఉన్న భూములను వెతకండి. దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాను, ఏదో ఒకటి చేయండి, ఓ తల్లిగా అడుక్కుంటున్నాను, ఒకసారి ఆలోచించండి అంటూ AP deputy CM Pawan Kalyan మాజీ భార్య నటి రేణు దేశాయ్ వీడియో రిలీజ్ చేశారు. మూగ జీవులను అడవి నుంచి తరిమేయకండి అంటూ యాంకర్ రష్మి గౌతమ్ మరో వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియోలకు నెట్టిజన్ల నుంచి పెద్ద ఎత్తున స్పందన మద్దతు లభించింది. సినీ ప్రముఖుల స్పందనతోటే hcu భూముల విధ్వంసం వీడియో వైరల్ అయిందని భావించిన ముఖ్యనేత వారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. అయ్యా ముఖ్యనేత గారు, ముఖ్యమంత్రి ఆయన రాయలేక వాళ్ళు ముఖ్యనేత అని రాసిండ్రు, కానీ ఏదో అల్లు అర్జున్ని తీసుకపోయి జైలు వేసినావు కాబట్టి ఇక అందరూ గజ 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 వణికిపోతారు అనుకుంటే ఎట్లా అండి మీరు? నాకు అర్థం కాదు. ఆయన అంటే తెలిసో తెలియకో జన సమీకరణ వల్ల ఆయనే కారణమైండు చావు, కానీ ఆయన తీసుకపోయి జైలు వేసిండు. మరి ఇది ఏంటిది? ఇది మొత్తం ఒక సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములు, పైగా మూగజీవులకు ఇల్లు లాంటిది అడవి, అది మొత్తం నువ్వు సానబెడతా అంటే దాన్ని మొత్తం విధ్వంసం చేసి నరికి పడేస్తా అంటే లోకమంతా కళ్ళు మూసుకొని రామభజనలు చేసుకుంటుంటారా? ఇంత ఇంత ఎందుకు పోతున్నా ఇంత దుస్సాహసానికి మీరు? ఎవరినైనా బెదిరిస్తావు, ఒక్కరిని బెదిరిస్తావు కావచ్చు, ఇద్దరిని బెదిరిస్తావు కావచ్చు. దిల్ రాజు అమాయకుడు కాబట్టి, పాపం ప్రొడ్యూసర్ కాబట్టి నువ్వు తిట్టినా, నువ్వు కొట్టినా, నువ్వు బెదిరించినా బయటికి చెప్పుకోడు కాబట్టి దిల్ రాజుకు ఫోన్ చేసినావు గంతే. ప్రొడ్యూసర్ అంటే దిల్ రాజే, వెంకటరమణారెడ్డి అనే పేరు, నిజామాబాద్. ఇప్పుడు ఆయన మన తెలంగాణ ప్రొడ్యూసర్స్లో టాపు. ఓ విధంగా మొత్తం మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే ఒక టాప్ ప్రొడ్యూసర్ ఆయనకే చేస్తాడు. ఇక ఆయన బెదిరిస్తే అందరు నోరు మూసుకుంటారంటే ఎట్లా? మానుకో, అడవి జోలికి పోయి తప్పు చేసినావు, ఆ తప్పును సమర్థించుకోకు. ఇంకా పొరపాటు జరిగిందని మిమ్మల్ని అందరినీ బాధ పెట్టి మీ కోపానికి గురైందని ఒక మాట, ఒక స్టేట్మెంట్ వెంటనే మా ముఖ్యమంత్రి గారు తప్పు జరిగితే వెంటనే స్పందిస్తున్నారు, ఆయన తప్పును ఆయన ఒప్పుకుంటున్నారని మాకు కూడా మీ మీద గౌరవం పెరుగుతుంది. చేసిందే తప్పు, పైగా మళ్ళా దౌర్జన్యం, బెదిరింపులు, బ్లాక్మెయిల్లు, మీ పని మీరు చూసుకోరు అని. మరి వాళ్ళ పన్నులు మీకెందుకు కట్టాలి అసంటప్పుడు? వాళ్ళ పన్నులు మీరు ఎందుకు తీసుకోవాలి? ఒక సినిమా రిలీజ్ అయితే పన్ను వస్తుంది, మరి ఆ పన్నులు మీకెందుకు కట్టాలి? వాళ్ళ పన్నులేమో కావాలి, వాళ్ళు రాయితీలు, వాళ్ళు పన్నులు కట్టాలి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, అన్నీ కట్టాలి. వాళ్ళు మాట్లాడితే మాత్రం మీకేం పని అని వాళ్ళని బెదిరింపులు. మానుకోరు ఇటువంటి, మానుకుంటే మంచిది ఇటువంటి.